Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే లక్ష్మీదేవి పెండెంట్తో సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ వచ్చేలా ఒక మంచి పె చైన్ అయితే చూపిస్తున్నాను అండి. ఈ పెండెంట్ కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు కూడా జస్ట్ రీటైల్లో నేను తీసుకున్నా అంతే, మేకింగ్ కోసము, సేల్కి కాదు. మేకింగ్స్ కావాలి అంటే చేసిస్తాను. సో దీనికి కావాల్సినవి అయితే చూపిస్తున్నాను కదా, కట్టుతీగ, ఆ pendant and microplating hook, చంద్రహారం చైన్ అండి. ఇక్కడ నేను అన్ని మైక్రోప్లేటింగ్లోనే వాడాను, మంచి క్వాలిటీగా ఉంటాయి. సో ఇది వచ్చేసి కొత్తిమీర, కూరలో అనుకునేరు, కూరలో వేసుకునేది కాదండి, దీని పేరు కొత్తిమీర. ఇక్కడ నేను డీటెయిల్గా ఐటమ్ పేరు కూడా చెప్తున్నాను అన్నీ, ఎందుకు అంటే తర్వాత మళ్ళీ కామెంట్స్లో ఎరగదీసి అరగదీసేస్తారు, అక్క మీరు వాడిన ఐటమ్ పేరేంటి అని. సో అందుకు ఇక్కడ త్రీ ఎంఎం క్రిస్టల్ బీడ్స్ వాడాను. మీరు కావాలంటే పెరల్స్ కూడా యూస్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. పెరల్స్ అనే కాదు, కోరల్స్, సీజర్స్ మీ చాయిస్ అండి, ఏదైనా మీకు నచ్చినట్టు మేకింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇందులో టూల్స్ కంపల్సరీ కావాలి. ఫస్ట్ అయితే కొత్తిమీరని టూ పార్ట్స్గా డివైడ్ చేసేసాను పెండెంట్కి లోరియల్స్ చేసుకోవడానికి. ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూసారా, ఈ హోల్స్ కోసం అనమాట. ఇక్కడ నేను బ్లాక్ బీడ్స్ని త్రీ ఎంఎం తీసుకున్నాను సైజు. మీకు కావాలి కొంచెం ఇంకా హెవీగా కనిపించాలి అని కూడా ఫోర్ ఎంఎం కూడా తీసేసుకోవచ్చు అండి. నాకు సింపుల్గా చేసుకోవడం అంటేనే ఇష్టం. సో ఇది నాకు నేను మేకింగ్ చేసుకున్నట్టు ఉంటుంది, మీకు కొత్త మోడల్ చూపించవచ్చు అని చూపిస్తున్నాను. అండ్ అంతేకాదు స్టాల్స్కి కూడా ఇప్పటి నుంచే ప్రిపరేషన్స్ మొదలెట్టేశాను. నెక్స్ట్ స్టాల్కి ఇంకా గట్టిగా ప్రిపేర్ అవ్వాలని. సో వీడియో కెమెరా చూస్తూ చేయడం కదా, కొంచెం చేతులు వెళ్ళిపోతున్నాయి ఎటో మూలకి. ఎంత జూమ్లో చూపిద్దామన్నా పక్కకి వెళ్ళిపోతున్నా అనమాట. మళ్ళీ గుర్తొచ్చి ముందుకు వస్తున్నా. చూసారు కదా లోరియల్, ఒక కొత్తిమీరకి ఒక బీడెక్కిచ్చేసుకొని దాన్ని చేత్తో అయినా తిప్పేయచ్చండి, ఏం కాదు. చాలా రోజులు అయింది కదా తిప్పడం, మళ్ళీ అలవాటు తప్పినట్టుంది, కొంచెం హ్యాండ్ వణుకుతుంది అనమాట కెమెరా ముందుకు రాగానే. సో అలా ఉంది. చుట్టేసేసి మీకు టూల్తో కావాలన్నా చుట్టుకోవచ్చు. ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ లోరియల్స్ ఎలా చుట్టుకోవాలో చూపించాను కదండి. పెండెంట్స్కి సేమ్ ప్రాసెస్, ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. మళ్ళీ చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. కొత్తిమీరకు ఒక బీడెక్కిచ్చాను, హోల్లోకి పెట్టి ఫింగర్తో గట్టిగా పట్టుకోండి బెండ్ చేసి. అప్పుడు ఒక ఇలా పట్టుకొని ఒకసారి రెండు సార్లు చుట్టేశారంటే మీకు టైట్ అయిపోతుంది. ఫింగర్తో లాగినా కూడా గట్టిగా వస్తుంది, టూల్తో లాగినా కూడా గట్టిగా వస్తుంది. ఎక్స్ట్రా కట్ చేసేసి ఇంకా బయటకు వచ్చిందాన్ని ఏదైనా ఉంటే కట్ చేసేసి ఒత్తేయండి, సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న హోల్స్ అన్నిటికి కూడా కంప్లీట్ చేశాక లుక్ అయితే ఇలా ఉందండి. పెండెంట్ లుక్ చూసారు కదా, చిన్న పెండెంట్లా అనిపించినా అవన్నీ ఎక్కించేసరికి ముద్దుగా ఉంది.
సో దీన్ని చంద్రహారం చైన్కి అయితే అటాచ్ చేసుకోవాలి. అది ఎలాగో కూడా చూపిస్తాను, చూసేయండి. ముందైతే చంద్రహారం చైన్ని రెండు పార్ట్లుగా కట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ తీసి పెట్టాను ఎంత లెంత్ కావాలి అని. అది వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. అయితే స్కేల్తో కొలిచానండి, టేప్ అయితే మిస్ అయింది, సో కనిపించలేదు వీడియో కోసం అనేసి స్కేల్తో తీసా. అందుకే మీకు ఆల్రెడీ కట్ చేసిన దాని మీద చూపించేసాను. నేను సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. మీకు కావాలి అంటే ఇంకా బొద్దుగా ఉన్న వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా తీసుకోవచ్చు, వాళ్ళకి నచ్చిన లెంత్లో కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది నెక్ లెంత్కి మాత్రమే వస్తుంది. సెవెన్ అండ్ హాఫ్ అంటే కరెక్ట్గా నెక్కి వస్తుందండి. లుక్ అయితే చాలా బాగుంటుంది పెట్టుకుంటే, బట్ నేను పెట్టుకొని చూపించట్లేదు వీడియోలో అయితే. సో చూస్తున్నారు కదా, చంద్రహారం చైన్కి కట్టు తీగ ఎక్కించి దగ్గరగా హోల్ అనేసుకొని ఒక టూ టైమ్స్ రౌండ్ చేసుకుంటే వచ్చేస్తుంది. యాక్చువల్లీ జూమ్లో చూపిద్దాం అనుకుంటే అవ్వట్లేదు, ఇంకా అందుకే వదిలేసాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మీకు చాలాసార్లు అయితే చూపించానండి, ముందు వీడియోలు చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. సో ఇక్కడ అలా చుట్టాక ఒక బీడ్ ఎక్కిచ్చేసుకోండి. మనం ఏదైతే లాకెట్ పెట్టాలనుకుంటామో ఆ లాకెట్ కూడా ఎక్కిచ్చేసుకోవడమే నెక్స్ట్. సో ఈ లాకెట్ ఇలాగే చేయాలి అనేది ఏం లేదండి, మీకు నచ్చిన లాకెట్స్తో డిజైన్ చేసేసుకోవచ్చు. మీకు ఇంకొక డిజైన్ కూడా లుక్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలోనే చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, అప్పుడే మీకు వీడియో కంటెంట్ అనేది అర్థమవుతుంది. సో ఇంకొక బీడ్ అయితే ఎక్కిచ్చేసాను అటు సైడ్ కూడా లాకెట్కి. నెక్స్ట్ అయితే చంద్రహారం చైన్ ఎక్కించడమేనండి. చైన్ పెట్టేసేసి మీకు ఈ హోల్స్ అనేవి ఈజీగానే ఉంటాయి, చూసారు కదా. చిన్న అంటే చాలా చిన్న గ్యాప్ వదిలి బెండ్ చేసేయాలండి. బెండ్ చేసేసి మీకు క్లియర్గా ఉండడం కోసం బ్యాక్గ్రౌండ్ క్లియర్ చేసి మరీ చూపిస్తున్నా. సో ఇక్కడ చిన్న రౌండ్ అనేది ఫింగర్తో అలా తిప్పుకుంటే చాలు. తర్వాత టూల్ తోటైనా చేతితోటైనా దగ్గరగా వేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. మనం టూల్తో హోల్డ్ చేసేసి గట్టిగా పట్టుకొని టూ టైమ్స్ రోల్ చేసుకుంటే సరిపోతుందండి, అంతే, ఇంకేం లేదు. ఇక్కడ చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదే ప్రాసెస్ని రిపీట్గా చేసామంటే సెకండ్ సైడు అయిపోతుంది. సో చూసారు కదా, రెండు సైడ్లు ఇలా బీడ్ ఎక్కిచ్చేసేసి మనం చంద్రహారం చైన్తో అయితే జాయింట్ చేసేసుకున్నాము. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే ఈ లాకెట్కి తగ్గట్టు బ్లాక్ బీడ్స్తో కూడా చేసుకోవచ్చండి. చైను యూస్ చేయాలని ఏం లేదు, బట్ బ్లాక్ బీడ్సే ఎప్పుడు చూపించలేం కదా, అందుకోసమే అన్నిసార్లు మనం వేసుకోలేము కూడా. బ్లాక్ బీడ్సే అంటే కొన్నిటికి లుక్ రాదు. సో అందుకోసం ఈ చైన్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, సెకండ్ సైడ్ హుక్ ఎక్కించుకుంటున్నాను. ఇది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, చంద్రహారం చైన్కి చుట్టేసుకోవడమేనండి. వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేస్తే నేను ఎలా చుడుతున్నాను ఏంటనేది మీకు ఒక ఐడియా వస్తుంది.
గోర్లతో దగ్గరగా అనుకుంటూ చేసేయడమేనండి. అప్పుడు చేసేటప్పుడే టైట్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ కూడా ఒక బ్లాక్ బీడ్ ఎక్కిస్తున్నాను. అండ్ ఎక్కించాక హుక్ కూడా పెట్టేసుకొని సేమ్ ప్రాసెస్ ఇందాక లాకెట్ సైడ్ ఎలా అయితే చేసామో ఈ హుక్ను పట్టుకొని దగ్గరగా ఇలా బెండ్ చేసేసి చాలా చిన్న డిస్టెన్స్ ఉంచేసి హోల్డ్ చేసేసి చుట్టాలండి. రెండు సార్లు చుడితే సరిపోతుంది. చూడండి, మీకు మధ్యలో ఆపి మరీ చూపిస్తున్నా క్లియర్గా ఎలా చుడుతున్నా అనేది. సో అలా టూ టైమ్స్ రోల్ చేసామంటే మంచిగా వస్తుంది. ఎక్కడ కూడా నీట్గా చేసుకోండి, మెస్సీగా అవ్వకుండా కట్టుతీగతో టైట్గా అలా చుట్టుకుంటూ మంచిగా ఉంటుంది లుక్. రెండో సైడ్ కూడా సేమ్ ప్రాసెస్. సో ఓవరాల్గా కంప్లీట్ అయ్యాక లుక్ అయితే ఇదండి. నేను ఇక్కడ బ్లాక్ బీడ్స్ చేశాను. మీకు కావాలంటే పెరల్స్ చేసుకోవచ్చు, కోరల్స్ చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. అలాగని ఇలా ఈ లాకెట్ అని కూడా కాదు, ఇంకొక లాకెట్తో కూడా చేసి చూపిస్తున్నాను, అది కూడా చూడండి. సో ఇలా పెరల్స్తో ఈ లాకెట్తో ఇలా ట్రై చేశాను కొత్తగా. సో ఇలా ఉంటుంది ఓవరాల్గా. ఇది మైక్రోప్లేటింగ్ కాబట్టి కొంచెం కాస్ట్ అయితే పడుతుంది. బట్ ఇదే కాస్ట్లో అందరూ చేసుకోలేకపోతే మీకు తక్కువ కాస్ట్లో కూడా ఇదే చైన్ని ఎలా చేసుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను, షార్ట్ వీడియోస్లోనే. సో ఓవరాల్ లుక్ అయితే రెండు ఇలా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా అనిపించాయి. మీకు ఎలా అనిపించాయో కూడా తప్పకుండా కామెంట్ చేసేసేయండి. వీటిని డమ్మీ నెక్ కూడా వేసి చూపిస్తాను, ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. దీనికి కావాల్సిన కంప్లీట్ మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. సో డమ్మీ నెక్కేసాక లుక్ చూసారా, మనం వేసుకుంటే కూడా ఎంత క్యూట్గా ఉంటుంది. సో రెండు ప్యాటర్న్స్ని కూడా మీకు చూపిస్తాను. అండ్ మెటీరియల్ కావాలి అన్న, మేకింగ్స్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి తప్పకుండా. అండ్ ఇదే లాకెట్ ఉంటుంది అని కాదు, కానీ మనం ఏ లాకెట్తో అయినా సేమ్ కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సేమ్ అనే కాదు, బ్లాక్ బీడ్స్ అనే కాదండి, మీకు ఎలాంటి కస్టమైజేషన్స్ కావాలన్నా మేము ప్రిపేర్ చేసిస్తాం. సో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు వాట్సాప్ చేసేసేయండి. Thank you for watching. Video ఎలా అనిపించింది, యూస్ఫుల్ అనే అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతేకాదు, ఇక మీదటి నుంచి మేకింగ్స్, నెక్స్ట్ స్టాల్కి ప్రిపరేషన్ ఏమేమి అవుతున్నానో అవన్నీ కూడా చూపిస్తానండి. So don't miss that. Thank you for watching.